ఆయన యాటిట్యూడ్ ఏంటో, జగన్ యాటిట్యూడ్ పై డిస్కషన్. మరీ ఇంతలా నిర్లక్ష్యం ఏంటోనని రాజకీయ నేతకు ఉండాల్సిన ఆ లక్షణాలేవి? యాటిట్యూడ్ ఇటీవల కాలంలో తరచుగా వినిపిస్తున్న మాట. మరీ ముఖ్యంగా వైసీపీ అధినేత జగన్ విషయంలో ఆ పార్టీ నేతలు ఏ ఇద్దరు కలిసినా ఆయన యాటిట్యూడ్ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అనే మాట వినిపిస్తుంది. ఇదే మాట అధికార పార్టీ నాయకులు జగన్ గురించి చర్చించిన ప్రతిసారి చెప్తున్నారు. జగన్ యాటిట్యూడే అంతా అనే మాట వీరి మధ్య కూడా వినిపిస్తుంది. ఇంతకు అసలేంటి జగన్ యాటిట్యూడ్? ఎందుకింతగా చర్చకొచ్చింది? జగన్ ఆది నుంచి కూడా తన పార్టీని కార్పొరేట్ సంస్థగానే భావిస్తారు. తను పెట్టుకున్న పార్టీ తన మాటే శాసనం అనే మాట ఉంటుంది తప్ప వేరే మాట ఉండదు. ఇది వాస్తవం కూడా. కాంగ్రెస్ నుంచి విడివడి సొంతంగా జగన్ పార్టీ పెట్టుకున్నారు. దీనిలో ఆయనే రాజు, ఆయనే మంత్రి. అప్పుడే ఏమన్నా నచ్చితే మాత్రమే ఇతర అభిప్రాయాలు ఆయన తీసుకుంటారు. లేకపోతే తాను పెట్టుకున్న సంస్థ నుంచి తనకు నచ్చిన విధంగానే ముందుకు సాగుతారు. ఎవరైనా చెప్పినా వినరు. అందులోనూ తనకు ఎవరైనా ఏదైనా చెప్తేనే ఇష్టం ఉండబోదని జగన్ అనునీయులు భావిస్తున్నారట. ఈ నేపథ్యంలో ఎవరైనా ఏదైనా చెప్పడానికి కూడా సాహసించరు. ఒకవేళ ఎవరైనా చెప్తే వెంటనే ఒక నవ్వుతోనూ చికాకుతోనూ నిర్లక్ష్యం చేసి పక్కన పడేస్తారట. ఈ ఏడాది ఎన్నికలకు ముందు చంద్రబాబు పెన్షన్కు 4000కు పెంచుతానని చెప్పారు. దీనిపై కొందరు కీలక వైసీపీ నాయకులు జగన్ చెప్పారు, మనం కూడా పెంచుదామన్నారు. కానీ ఆయన తన వైఖరి ప్రదర్శించారు. ఇక నాయకులను మార్చే విషయంలో కూడా కొందరు వద్దన్నారు. గొరిచే గుర్రాలేనని చెప్పారు. కానీ జగన్ తన వైఖరిని అమలు చేశారు. ఫలితం ఎలా వచ్చిందో అందరికీ తెలిసిందే. ఆయన తన యాటిట్యూడ్ని మార్చుకోలేకపోయారు. తాము మంచి చేసి ఓడామని ఒక నినాదం ఇచ్చారు. ఇది అందరికీ నచ్చలేదు. ఇక పార్టీ నుంచి వెళ్లిపోయే నేతలను కనీసం పిలిచి మాట్లాడాలని కొందరు నాయకులు సూచించారు. కానీ ఇది జగన్ యాటిట్యూడ్కు వ్యతిరేకం. నేను పెట్టుకున్న పార్టీ, వాళ్ళు వచ్చారు, అవకాశం ఇచ్చాను, వారు వెళ్తే పోని, వేరే వారికి అవకాశం ఇస్తానన్న ధోరణిలోనే ఉన్నారు. మరోవైపు గత ప్రభుత్వం తప్పులు అంటూ ఏం జరిగినా చంద్రబాబు జగన్పై నెట్టేస్తున్నారు. దీన్ని అన్ని వైపుల నుంచి బలంగా తిప్పికొట్టాల్సిన జగన్ కొన్ని విషయాలకు మాత్రమే స్పందిస్తున్నారు. కనీసం ఆయన మనుషులుగా చెప్పే కొంతమంది పార్టీ నాయకులు కూడా ఈ విషయాన్ని గట్టిగా వ్యతిరేకించడానికి ముందుకు రాని పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా సరే జగన్ ఏంటో అని చాలామంది కార్యకర్తలు కూడా బుర్రలు బాదుకుంటున్నారు. నిజానికి ఈ 5 ఏళ్ళు ఎలాగలా గడిచినా ఆ తర్వాత ఎన్నికలైనా జగన్ యాటిట్యూడ్ మారుతుందని చాలామంది భావించారు. అయితే ఇప్పుడు ఆయన ప్రశ్నిస్తున్న తీరు, ఆయన అనుసరిస్తున్న విధానాల తీరు చూస్తుంటే భవిష్యత్తులో కూడా ఆయన అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే దాదాపు కనిపించట్లేదని కార్యకర్తలే పెదవి విరుస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది చాలా వరకు క్వశ్చన్ మార్కుగా మారుతుంది. అధికార పక్షాన్ని బలంగా ఎదిరించాలన్న నాయకుల మాట జగన్ వినిపించుకోవడం లేదు. ఇది ఆయన యాటిట్యూడే అని అంటున్నారు. అంతా ప్రజలే తెలుసుకుంటారని ఆయన చెప్తున్నారు. దీంతో అసలు జగన్ యాటిట్యూడ్ ఏంటో అర్థం కావడం లేదని వైసీపీ నేతలు జుట్టు పీక్కుంటున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.